హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు మనం సిబిఆర్ కాంచీపురం సరూర్ నగర్లో అయితే ఉన్నాము. ఇక సండే వచ్చేసింది కదా, ఈసారి స్పెషల్ ఏంటంటే మాఘమాసం పెళ్లిళ్ళ కోసం స్పెషల్ కలెక్షన్ వచ్చేసింది. బడ్జెట్ రేంజ్ నుంచి కలెక్షన్ మొదలు పెడితే ప్యూర్ పట్టు బ్రైడల్ కలెక్షన్స్ వరకు అన్ని అదిరిపోయే డిజైన్స్ అయితే వచ్చేసాయండి. డెఫినెట్ గా ఈ కలెక్షన్ మీ అందరికీ కూడా తప్పకుండా నచ్చుతుంది. ఒకసారి విజిట్ చేసి చూడండి. అంతేకాకుండా మీరు స్టోర్కి వచ్చినట్లయితే ఆ యూట్యూబ్ చూసి వచ్చాము అని చెప్పేసి స్క్రీన్ షాట్స్ అవన్నీ చూపించండి, మీకు స్పెషల్ కౌంటర్లో శారీస్ అనేవి చూపించేస్తారు. ఆన్లైన్లో కూడా మీరు తీసేసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ చూద్దాం. ఫస్ట్ వెరైటీ చూద్దాం. ఎలాంటి శారీ అండి?
చూడండి, ఇప్పుడు మనకి మాఘమాసం స్టార్ట్ అయిపోయింది, పెళ్ళిళ్ళ సీజన్ కూడా స్టార్ట్ అయిపోయింది.
ఓకే,
అలాగే మన సిబిఆర్లో కూడా పట్టు చీరల కలెక్షన్ అంతా కూడా కొత్త కలెక్షన్ అంతా కూడా వచ్చేసింది. చూడండి, మనకి సండే నుంచి కూడా అన్ని కూడా కొత్త వెరైటీస్ ఉన్నాయి. ఎవ్రీ సండే కూడా కొత్తగా ఇస్తాం. ఇప్పుడు మాఘమాసం పెళ్ళిళ్ళు సీజన్ కాబట్టి ఇంకా కొత్త కొత్త వెరైటీస్ వచ్చినాయి.
ఇంకా కొత్త కలెక్షన్.
చూడండి, ఇది ట్రెడిషనల్ కౌంటర్స్ కాంబినేషన్లో వస్తాయి అన్నీ కూడా. సింగిల్ డిజైన్లో మనకి ఏంటంటే ఇందులో టెన్ కలర్స్ వచ్చినాయి అనమాట.
ఓకే,
స్పెషల్గా వెరైటీ వచ్చింది మొత్తం అంతా కూడా. చూడండి,
ఆల్ ఓవర్ వీవింగ్ స్టైల్లో ఇచ్చారండి మొత్తం.
టోటల్ ఆల్ ఓవర్లో వచ్చేసి మనం ఎక్కువ మనం టిష్యూ బొట్లు అయ్యి చూపిస్తున్నాం అన్నాం కదా, మనం ఈ సండే అంతా స్పెషల్గా చూపిస్తున్న వెరైటీస్ అన్నీ కూడా చూడండి.
మంచి మెరూన్ కి గ్రీన్ ఇచ్చారు చూడండి,
ఇప్పుడు మళ్ళీ మెరూన్ కలర్ కూడా బాగా రన్నింగ్లో ఉంది. లెవెండర్ షేడ్ అలా రన్నింగ్లో ఉంది. ఇప్పుడు మళ్ళీ మెరూన్ ఎక్కువ అడుగుతున్నారు.
మెరూన్ కూడా.
అట్లా
ఇది కూడా చూడండి, మెహందీ గ్రీన్ కి రెడ్ కలర్, అంటే డార్క్ పింక్ అండి.
అన్నీ కూడా సేమ్ డిజైన్లోనే మనకి కలర్స్ చూపిస్తున్నాం మీకు. చాలా మంచి కలర్స్ వచ్చినాయి అన్ని కూడా, ట్రెడిషనల్ అంతా ఇది. ఇవన్నీ కూడా మనం ఈ సండే స్పెషల్ ఆఫర్లో ఓన్లీ టూ థౌజండ్లో ఇస్తున్నాం. ఇది చూడండి,
ఓకే, మస్టర్డ్ ఎల్లోకి రెడ్. సో ఇవి కూడా మనకి అంటే ఆ వీవింగ్ స్టైల్ అంతా కూడా
మనకి ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి మనకి ఇలా తక్కువ బడ్జెట్లో పట్టు చీర కావాలంటే లగ్గం చీరలకి ఇలా ఎల్లో కానీ ఆఫ్ వైట్ కానీ మన దగ్గర కూడా చాలా చీరలు దొరుకుతాయి ఇందులో.
తీసుకో.
ఇవన్నీ కూడా మనం సండే ఓన్లీ టూ థౌజండ్లో ఇస్తున్నాం. అది
టూ థౌజండ్ రూపీస్లో బెస్ట్ వెరైటీ అండి
అది కూడా మన దగ్గర సిబిఆర్ అంటేనే తెలుసు కదా మీకు, ఫ్రీ షిప్పింగ్ అన్నది కంపల్సరీ ఉంటుంది.
ఉంటుంది.
ఇలా చూడండి,
ఇంకా వీవర్స్ కాబట్టి ప్రతిసారి చెప్తూనే ఉంటాము, వీవర్స్ కాబట్టి ఈ ప్రైస్కి ఇవ్వగలుగుతారు అని చెప్పి.
ఇలా
ఇది కూడా ఆఫ్ వైట్ అనుకుంటాను, బాగుంది. రెడ్ కలర్ బార్డర్ ఇచ్చారు. కలర్స్ అయితే అంటే డార్క్ షేడ్ లో వచ్చాయి, లైట్ షేడ్ లో కూడా వచ్చాయి.
మీకు కంపల్సరీ చెప్తున్నాను, యూట్యూబ్లో మనకి చూసి వచ్చామని చెప్పండి, స్పెషల్ అకౌంట్లో చూ చూపిస్తాను. మీరు కామెంట్స్ చాలామంది పెడుతున్నారు, షోరూమ్కి వచ్చి మాకు ఇది లేదు అని డైరెక్ట్ కౌంటర్లో అడగచ్చు మీరు స్పెషల్గా. అంతేకాని షోరూమ్ మన వీడియో రిలీజ్ అయిన ఐదు నిమిషాలకే కామెంట్లు పెడుతున్నారు షాప్కి రాకుండానే. అది ఒకటి మాత్రం చూసుకోండి. షాప్కి వచ్చి మీకు లేదంటే అప్పుడు మనం కౌంటర్లో స్పెషల్గా అడగాలి.
ఓకే
మేము వీడియోలో ఏ ఐటమ్ చూపిస్తామో అదే చూపిస్తాను మీకు.
ఓకే, స్పెషల్ కౌంటర్ ఉంటుంది.
ఇవన్నీ కూడా మనకు ఓన్లీ టూ థౌజండ్లో ఇస్తున్నాం ఈ సండే స్పెషల్గా.
నెక్స్ట్ చూద్దాం.
చూడండి, మనకి ఇది కంచిపట్టులోనే కొంచెం లైట్ వెయిట్ వస్తుంది. ఇలా బంచెస్ బుటాస్ వచ్చేసి, బిగ్ బుటాస్ వచ్చేసి, ఇది కూడా మనకి సింగిల్ డిజైన్లో కలర్స్ వచ్చినాయి అనమాట. ఇలా
Okay, blue and pink combination అండి, బాగుంది.
ఇది కూడా మనకి ఒక టెన్ కలర్స్ వచ్చినాయి. కంచి బార్డర్ వస్తుంది. సారీ అంతా మనకి చాలా లైట్ వెయిట్లో వస్తుంది. క్లాత్ చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మనకి. ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్లో ప్లెయిన్ వస్తుంది అనమాట. ఇందులో ఏంటంటే మనకి ఒక టెన్ కలర్స్ వచ్చినాయి. ఇది కూడా మనం స్పెషల్గానే ఇస్తున్నాం టూ థౌజండ్ వన్ హండ్రెడ్లో, టూ వన్లో ఇస్తున్నాం అనమాట. సిబిఆర్ అంటే తెలుసు కదా మీకు, ఓన్ వీవర్స్ అని చెప్పేసి ఎవరి సండే ఉంటుంది. ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది.
ఓకే,
అందులోకి ఇప్పుడు మాఘమాసం పెళ్ళిళ్ళు స్టార్ట్ అయినాయి కాబట్టి ఇంకా కొత్త వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. దాంతోపాటు మన దగ్గర ఏంటంటే బ్రైడల్ కలెక్షన్ కూడా స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నాం. ఓన్లీ సండే ఉంటుంది అది. ఫిఫ్టీ పర్సెంట్ మన యూట్యూబ్ కస్టమర్స్ అందరికీ కూడా ఓన్లీ ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తున్నాం. అది ఓన్లీ సండే అది కూడా. ఇది చూడండి, మనకి టూ వన్లో కలర్స్ అయితే చాలా బాగా వచ్చింది.
ఈ డిజైన్స్ అయితే చాలా ట్రెండ్ అండి ప్రజెంట్ అయితే.
ఇప్పుడు ప్రజెంట్ మనకి ఇదే సేమ్ డిజైన్ మీకు ట్వంటీ థౌజండ్లో ఇస్తాను, ఫిఫ్టీన్ థౌజండ్లో ఇస్తాను, టెన్ థౌజండ్లో కూడా ఇస్తాను.
అట్లా
మనం ఓన్ వీవర్స్ కాబట్టి ఏంటంటే తక్కువ రేంజ్లో కూడా మనం ఓన్గా చేయించాం అనమాట. టూ వన్లో ఇస్తున్నాం మనం.
two thousand one hundred
చూడండి ఒకసారి కలర్స్ అన్ని చూడండి. ఇలా మనకి సింగిల్ డిజైన్లోనే కలర్స్ టెన్ టెన్ కలర్స్ వచ్చినాయి అనమాట.
two thousand one హండ్రెడ్లో వస్తాయి ఇవన్నీ.
ఇలా చూడండి చూడండి ఇన్ని కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి టూ వన్లో ఇస్తున్నాం. అది కూడా ఫ్రీ షిప్పింగ్లోనే ఉంటుంది సిబిఆర్లో.
నెక్స్ట్ చూద్దాం.
మనకి కొంచెం టిష్యూ బొట్లోనే కొత్త వెరైటీస్ వచ్చినాయి. మీడియం బార్డర్స్ వస్తాయి అన్నీ కూడా, ఎక్కువ మీడియం బార్డర్స్ వస్తాయి. అన్ని లాంగ్ బార్డర్లు చూపిస్తున్నాం కదా. డిజైన్స్ అన్ని కూడా కొత్తవి వచ్చినాయి చూడండి. అలాగే మనకి పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది, వన్ మీటర్ పళ్ళు ఉంటుంది.
ఓకే ఓకే,
మనకి సారీ కూడా ఆల్ ఓవర్ వస్తుంది, ఫుల్ వస్తుంది చూడండి. డిజైన్ కూడా మనకి కట్ చెంగు ఫుల్ వస్తుంది అనమాట.
కొత్త డిజైన్స్
ఇవన్నీ కూడా కొత్త డిజైన్స్, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి. ఇందులో మనకి త్రీ ఫోర్ డిజైన్స్ వచ్చినాయి చూడండి.
మీడియం లెంత్ బార్డర్లోనే వచ్చాయండి. డిజైన్స్ మాత్రం చాలా బాగున్నాయి.
మనకి ఇందులో ఏంటంటే ఒక్కొక్క డిజైన్కి టెన్ కలర్స్ వచ్చినాయి అనమాట. చాలా బాగా వచ్చినాయి డిజైన్స్ అన్ని కూడా చూడండి. పళ్ళు కూడా డిఫరెంట్ డిఫరెంట్. ఇది ఒక డిజైన్ మనకి. ఇవన్నీ కూడా ఏంటంటే ఎక్కువ డార్క్ కలర్స్ ఉండవు, లైట్ షేడ్స్లోనే ఉంటాయి మీకు అన్ని.
పేస్టల్ కలర్లో మంచి, అంటే మీడియం లెంత్ బార్డర్స్తో వచ్చాయి ఎక్కువ. పెద్ద బార్డర్ వద్దు అనుకునే వాళ్ళకి బెస్ట్ డిజైన్స్ అండి.
ఇందులో చాలా బాగుంటాయి. ఇవి కూడా మనం ఏంటంటే మనం సండే స్పెషల్గా ఇస్తున్నాం కాబట్టి ట్వంటీ టూ హండ్రెడ్లోనే ఇస్తున్నాం. ఇది కొత్త కొత్త designs, ఎందుకంటే మనకి మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి మనలో సిబిఆర్లో ఎప్పుడు కూడా ఎవరి సండే కూడా కొత్త కలెక్షన్ ఇస్తాం.
సూపర్. Twenty two hundred.
ప్లస్ ఓన్ వ్యూవర్స్ కాబట్టి ఈ రేటుకి ఇవ్వగలుగుతున్నాం, ఇన్ని డిజైన్స్ ఇవ్వగలుగుతున్నాం మనం ఎవరి సండే కూడా. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనం ఫ్రీ షిప్పింగ్లోనే ఉంటుంది ఎప్పుడు కూడా. అది కూడా మనకు హోల్సేల్ రేటు, మగ్గం ధరలకే ఇస్తాం అన్నమాట మనం. అలాగే
చూడండి, ఇది ఒక క్రీపర్ డిజైన్ అనమాట, ఆల్ ఓవర్ స్టైల్లో ఇచ్చారు.
మీకు పళ్ళు రిచ్గా వస్తుంది, బాడీ డిజైన్ కూడా చాలా బాగుంటుంది.
అసలు కలర్స్ చూడాలి.
మనకి ఇందులో కలర్స్ కూడా బాగా వచ్చింది. ఒకసారి కలర్స్ అన్ని చూడండి. మీకు ట్వంటీ టూ హండ్రెడ్లోనే ఇంత మంచి డిజైన్స్ ఇస్తున్నాం మీకు.
ఎల్లో ఎల్లో రెడ్ కూడా చాలా బాగుంది.
ఇలా చూడండి, ఇలా ఇందులో మనకి త్రీ డిజైన్స్ వచ్చినాయి. ప్రతి డిజైన్లో కూడా టెన్ కలర్స్ ఉన్నాయన్నమాట.
టూ టూ అన్నారు కదా ఇప్పుడు,
టూ థౌజండ్ టూ హండ్రెడ్లో ఇస్తున్నాం.
Two thousand two hundred rupees అండి.
సిబిఆర్ అంటేనే తెలుసు కదా మీకు, ఫ్రీ షిప్పింగ్ అయితే కంపల్సరీ ఉంటుంది. మీకు షోరూమ్కి వచ్చినప్పుడు కంపల్సరీ కింద మెన్షన్ చేయాలి, మీరు ఆన్లైన్ చూసి వచ్చామని చెప్తే పైన ఈ మనం చూపించిన ఐటమ్ అంతా ఒక క్యాబిన్లో ఉంటుంది.
ఇంకేంటంటే అవును,
మేము మన వీడియోలో ఏవైతే చూపిస్తున్నామో అవన్నీ కూడా ఒక క్యాబిన్లో చూపిస్తారన్నమాట.
సో ఆ కౌంటర్లో మీకు కలెక్షన్ అంతా కూడా చూపిస్తారు.
ఈ రేట్స్ అన్నీ కూడా స్పెషల్గా ఉంటాయి కాబట్టి స్పెషల్గా చూపిస్తారు. ఇలా చూడండి, చూసారు, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ టూ హండ్రెడ్లో ఇస్తున్నాం అనమాట.
ఇవన్నీ కూడా. ఓకే,
ఇలా
నెక్స్ట్ చూద్దాం. ఇదండి
ఇది మనకి టిష్యూ పట్టులోనే కాంట్రాస్ట్ కాంబినేషన్స్ వస్తాయి. ఇలా మీనా బుట్ట కూడా వస్తుంది. కంచి బార్డర్స్లో డిఫరెంట్ బార్డర్ వస్తుంది చూడండి, కొంచెం లెంతీ బార్డర్ వస్తుంది. ఇది డిజైన్స్ అన్ని కూడా కొత్త కొత్తగా ఉంటాయి అన్నీ కూడా. ఓన్లీ టిష్యూ పట్టు ఉన్నాయి కదా అంటారు కానీ డిజైన్స్ కూడా చూడాలి మనం. ఇలా చూడండి, ఎన్ని డిజైన్స్ ఎన్ని వెరైటీస్ ఇస్తున్నాము. పళ్ళు కానీ బార్డర్ డిజైన్ కానీ చూడండి, సేమ్ డిజైన్లో ఇదొక కలర్, ఇదొక డిజైన్.
లైట్ కనకాంబరం షేడ్ అండి, చాలా బాగున్నాయి కలర్స్.
మీకు అన్ని కాంట్రాస్ట్ కాంబినేషన్స్ వస్తాయి. బ్లౌజ్ వచ్చేసి మనకి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది, చిన్న బుట్టీస్ వస్తుంది. ఇలా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అలా.
కాంట్రాస్టే వస్తుంది బ్లౌజ్ అయితే.
ఇవన్నీ కూడా మనం ఈ సండే స్పెషల్ ఆఫర్లోనే ఇస్తున్నాం టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో.
టూ త్రీ ఇది కూడా లీఫ్ డిజైన్ లో ఇచ్చారు. ఇది కూడా కొత్త డిజైన్.
చాలా వచ్చినాయి డిజైన్స్ అన్నీ కూడా సేమ్ దాంట్లోనే ఇవే కలర్స్. ఇవన్నీ కూడా మనకి ఫోర్ టు ఫైవ్ కలర్స్ ఉంటాయి ఒక్కొక్క డిజైన్కి.
లావెండర్
ఇలా చూడండి, ఫస్ట్ వన్ ఓపెన్ చేస్తాను, అందులో కలర్ ఇది
అంటే సింగిల్ కలర్ లో చాలా పీసెస్ కాదండి, అట్లా అంటే కష్టం అవుతుంది. మనకు ఒక డిజైన్ కి కలర్స్ ఇస్తారు.
ఇలాగా. ఇవన్నీ కూడా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో. అది కూడా మన దగ్గర ఎప్పుడు కూడా ఫ్రీ షిప్పింగ్ అన్నది కంపల్సరీ ఉంటుంది. దగ్గరలో ఉన్న వాళ్ళైతే స్టోర్కి వచ్చేసుకుంటే ఇలాగ డైరెక్ట్ కలర్ చూసుకోవచ్చు మనం. ఇలా ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో చూడండి.
ఇంకా డిజైన్స్ ఉన్నాయండి. ఒక డిజైన్ కి త్రీ ఫోర్ కలర్స్ కూడా వచ్చాయి.
ఇంకా మీకు ఒక్కో దాంట్లో ఫైవ్ సిక్స్ కలర్స్ వచ్చినా ఒక్కొక్క దాంట్లో త్రీ కలర్స్ వస్తాయి. ఇలా చూడండి, బార్డర్స్ అయితే మాత్రం చాలా బాగుంటాయి చూడండి. మీకు మనకి ప్యూర్ బ్రైడల్ కలెక్షన్లో ఉన్న బార్డర్స్ అన్నీ వస్తాయి ఇందులో. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో. ఇలా
నెక్స్ట్ చూద్దాం.
మనకి కొత్తదంటే చాలా కొత్త వెరైటీస్ వచ్చినాయి ఈ మాఘమాసం పెళ్ళిళ్ళు. కానీ టిష్యూ పట్టులో సేమ్ బ్రైడల్ కలర్స్లో మనకు ఇప్పుడు fifteen to twenty twenty five థౌజండ్లో వస్తాయి డిజైన్స్ అన్ని కూడా. కాంబినేషన్ సైజ్ చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇందులో ఏంటంటే మనకి డిజైన్స్ ఎక్కువ ఇస్తాను మీకు. పళ్ళు కూడా చూడండి, చాలా పెద్దగా రిచ్గా ఉంటుంది పళ్ళు కూడా డీసెంట్గా. టిష్యూ బ్లౌజ్ వస్తుంది, ప్లేన్ వస్తుంది అనమాట, ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో. ఇందులో ఏంటంటే మనకి డిజైన్స్ చాలా వచ్చినాయి. ఒకసారి అలా అన్ని డిజైన్స్ చూద్దాం. ఇది ఒకటి, అన్ని కొత్త కొత్త డిజైన్స్ అనమాట. మీకు చూపించే అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఇలా చూసారా, పళ్ళు, బాడీ డిజైన్ అన్నీ కూడా చేంజ్ అవుతూనే ఉంటాయి. ఇందాక చూపించిన దాంట్లో మనకి ఫోర్ కలర్స్ వచ్చినాయి అన్నమాట ఇందులో. ఇలా చూడండి, ఇలా ఇదో కొత్త డిజైన్.
లావెండర్ లో వచ్చిందండి, చాలా బాగుంది డిజైన్ అయితే,
కలరు ఇప్పుడు రన్నింగ్ కలరు ప్లస్ డిజైన్ అయితే టోటల్ డిఫరెంట్ వచ్చింది అనమాట.
చాలా బాగుంది. అవును, చిన్న చిన్న బర్డ్స్ ఇచ్చారు అందులో.
చిన్న అది కూడా మీనా వర్క్ మీకు బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు, మీనా వర్క్ వచ్చింది కదా. కొన్ని కొన్ని సారీస్కి అయితే తగులుతారు థ్రెడ్, ఇదైతే లాక్ వచ్చింది అనమాట, ఇన్నర్ లాక్ వచ్చేసింది మొత్తం అంతా కూడా.
థ్రెడ్. అవును,
మనకి పట్టుకోవటం బ్యాంగిల్స్కి అది పట్టుకోవటం అది ఉండదు. వర్క్ అయితే చాలా నీట్గా ఉంటుంది. ఇలా చూడండి,
ఈ కలర్ షేడ్ కూడా బాగుంది.
మీకు ఈ సండే అంతా ఇంకా మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయిందని చెప్పేసి స్పెషల్గా పెట్టినాం కలెక్షన్ అంతా కూడా. చూడండి డిజైన్స్ అన్ని కూడా. ఇవన్నీ కూడా మనం ఓన్లీ టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో
ఇది two thousand six hundred.
Two thousand six హండ్రెడ్లో మనకి ఇంత కలెక్షన్, ఇంత కొత్త వెరైటీస్. ఇలా ఇలా చూడండి ఒకసారి డిజైన్స్ అన్ని వేస్తాను, చాలా ఉన్నాయి ఇందులో. ప్రతి డిజైన్లో కూడా మనకి కలర్స్ వచ్చినాయి, ఫోర్ ఫోర్ కలర్స్ వచ్చినాయి. ఇలా
ఇది కూడా బాగుంది.
అన్ని కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి.
బార్డర్ లావెండర్ కి గ్రీన్ ఇచ్చారు.
ఇవన్నీ కూడా మనం టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఇస్తున్నాం. అది కూడా సిబిఆర్లో మీకు ఎప్పుడైనా సరే ఫ్రీ షిప్పింగ్. సిబిఆర్ అంటేనే ఓన్ వ్యూవర్స్. ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది డిజైన్, క్లాస్గా ఉంది. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఇస్తున్నాం అనమాట. చూడండి మీకు చాలా కలర్స్ డిజైన్స్ అంతా కూడా చాలా క్లాస్గా ఉంటాయి.
పీచ్ కలర్ లో ఇచ్చారు చూడండి, స్నఫ్ కలర్ బార్డర్ ఎక్సలెంట్ ఉంది.
అలా
ఇంకా వీడియోలో చూసే కన్నా ఎప్పుడు చెప్తాం కదా, వచ్చి పర్సనల్ గా చూస్తే కలర్స్ ఇంకా బాగా తెలుస్తాయి మీకు.
మనకి మ్యాక్సిమం అందుకని మీకు దగ్గరలో ఉన్న ఇప్పుడు స్టోర్కి వస్తే స్పెషల్గా ఈ కలెక్షన్ అంతా చూసుకోవచ్చు అనమాట. వీడియోలో ఏంటంటే మనకి కలర్ కరెక్ట్గా తెలియదు, అట్లా దానికోసం స్టోర్కి రమ్మని చెప్తాం మీకు. స్టోర్కి వస్తే ఏంటంటే స్పెషల్ క్యాబిన్లో మనం చూపించిన ఐటమ్ అంతా కూడా స్పెషల్గా చూపిస్తారు. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఇస్తున్నాం అనమాట.
ఓకే చూద్దాం. ఇదండి
ఇది మనకి కుట్టులో వస్తుందమ్మా, కంచిలోనే కుట్టులో వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. బాడీ అంతా సిల్వర్ వచ్చేసి బార్డర్ గోల్డ్ వస్తుంది. ఇలా పళ్ళులో కూడా సిల్వర్ వస్తుంది. ఇట్లానే మనకి ఏంటంటే బార్డర్లో గోల్డ్ ప్లస్ సిల్వర్ ఇచ్చి బాడీ అంతా కూడా మీనా వర్క్ వస్తుంది. ఇవన్నీ కూడా డిఫరెంట్ కుట్టులో వస్తాయి అనమాట. ఇవన్నీ కూడా మన కంచిలోనే కుట్టు కుట్టు బార్డర్లో వస్తాయి, మీనా వీవింగ్లో వస్తుంది.
కుట్టు border మీనా weaving
ఇదో చూడండి, సారీ సారీకి కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. క్లాత్ కూడా మీకు ఏంటంటే లైట్ వెయిట్లోనే ఉంటాయి ఇవన్నీ. ఇంత పెద్ద డిజైన్స్ ఇస్తున్నాం అంటున్నాం కదా, క్లాత్ అంతా లైట్ వెయిట్లో వస్తుంది. అన్ని కాంట్రాస్ట్ కాంబినేషన్స్. ఇలా చూడండి, ఇది ఒక వెరైటీ. మనం డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. ఇలా కలర్స్ డిజైన్స్ కొన్ని కుట్టులో చాలా వచ్చినాయి. కొంచెం లెంత్ బార్డర్ వస్తాయి, కొన్ని మీడియం బార్డర్ వస్తుంది. ఇలా ఇవన్నీ కూడా మనం టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్లో ఇస్తున్నాం కుట్టు బార్డర్లో.
two thousand seven hundred కుట్టు బార్డర్లో.
కుట్టు బార్డర్లో ఇలా ఇలా చూడండి, మనకి కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ మీకు ఎవ్రీ సండే సిబిఆర్లో ఓన్ వీవర్స్ కాబట్టి అన్ని కొత్త డిజైన్స్ వస్తాయి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఇస్తాం, అన్నీ కూడా వీవర్ రేటే ఇస్తాం మనం. మన ఓన్ వీవర్స్ కాబట్టి మగ్గందారులకు ఇస్తాం. అది కూడా మన స్పెషల్, మన యూట్యూబ్ పర్ఫార్మెన్స్కి కస్టమర్స్ అందరికీ కూడా స్పెషల్ క్యాబిన్లో చూపిస్తాం స్టోర్కి వస్తే ఇవన్నీ కూడా. ఇలా చూడండి, సేమ్ డిజైన్లోనే ఇది ఒక కలర్, ఇది కూడా చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా మనం టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్లో ఇస్తున్నాం అనమాట. ఇలా
దీంట్లో అయితే ఎక్కువ మంచిగా డార్క్ కలర్ చార్ట్ వచ్చిందండి, బాగున్నాయి.
ఎక్కువ డార్క్ కలర్ చార్ట్ మీకు ఇది. ఇలా ఒకసారి కలర్స్ అన్ని చూడండి,
Silver zari with Meena, gold zari with Meena అట్లా ఇచ్చారు.
డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్, బాడీకి బార్డర్కి డిఫరెంట్గా ఉంటాయి మొత్తం కాంబినేషన్స్ అన్నీ కూడా. ఇలా చూడండి, కొన్ని లెంత్ బార్డర్స్ వచ్చినాయి, మీడియం లెంత్ వచ్చినాయి, అన్ని వెరైటీస్ వచ్చినాయి మనకి. ఇవన్నీ కూడా టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్లో నువ్వు చూసారా? ఇందులో వైట్ కూడా వచ్చింది మేడం, చాలా బాగుంది. ఈ డిజైన్లో వచ్చేసి మనకి ఫోర్ ఫైవ్ కలర్స్ వచ్చినాయి అనమాట. ఇవన్నీ కూడా మనం టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్లో. ఇలా
నెక్స్ట్ చూద్దాం.
మనకి ఇది కూడా బ్రైడల్ కలెక్షన్లో వస్తుంది. ఇది కూడా కుట్టు బార్డర్లో వస్తుంది. ఇదంతా మనకి గోల్డ్లో వస్తుంది. చూడండి, బార్డర్ కూడా చాలా హైలైట్ ఉంటుంది శారీలో, చాలా స్మూత్గా ఉంటుంది. బాడీ అంతా కూడా మీనా బుటా వచ్చేసి ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో. ఇలా చూడండి, ఇలా బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది అన్నమాట.
ఓకే,
ఇందులో ఏంటంటే మనకి డిజైన్స్ ఒక త్రీ ఫోర్ డిజైన్స్ వస్తాయి. చూడండి, మనకి ఈ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు, బార్డర్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. ఇలా ఇందులో కొత్త కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా బాగుంటాయి.
కూడా బాగుందండి. రామా గ్రీన్ కలర్ ప్యూర్ దాని లాగే ఉంది, సేమ్
ప్యూర్లో మనకి బ్రైడల్లో వస్తుంది. ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌజండ్లో మనకి కుట్టు బార్డర్ వస్తాయి కదా, అందులోనే మనం క్వాలిటీలో కాకుండా మనం స్పెషల్గా చేయించాం అన్నమాట.
అట్లాగే ఉంది.
ఇది ఇలాగ మనకి సేమ్ డిజైన్లోనే కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఎందుకంటే ఇప్పుడు అన్ని మ్యారేజెస్ ఉన్నాయి కాబట్టి కంటిన్యూ మ్యారేజెస్ ఉన్నాయి, మాఘమాసం స్టార్ట్ అయిపోయింది, దానికోసం మొత్తం కలెక్షన్ అంతా కూడా కొత్తగా వచ్చింది మొత్తం అన్ని కూడా. చూడండి, ఇవన్నీ కూడా మనం టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఇస్తున్నాం. చూడండి, టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో చూసారా, ఇది కొత్త design,
Navy blue colour design కూడా కొత్తదే.
Design total different. ఇలా ఒకసారి కలర్స్ అన్ని చూద్దాం. డిజైన్స్ కూడా మారినాయి కొన్ని. ఇలా ఇవన్నీ కూడా మనం టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఇస్తున్నాం అనమాట. చూడు, మనం నేవీ బ్లూలో చూపించినాం కదా కింద, అందులో ఇదో కలర్, ఇది కూడా వచ్చింది ఆఫ్ వైట్లో. ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఇస్తున్నాం. సిబిఆర్ అంటేనే మీకు ఐడియా ఉంటుంది, కంపల్సరీ ఫ్రీ షిప్పింగ్ అన్నది. ఇలా చూడండి, అన్నీ మనకు కుట్టు బార్డర్లో వస్తాయి అన్నమాట. ఇన్ని కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో.
ఓకే,
ఇలా
నెక్స్ట్ చూద్దాం.
ఇది మనకు కొంచెం సెమీ పట్టులో వస్తుంది. ఇది ఏంటంటే స్పెషల్గా పైతానీ బోర్డర్ వస్తుంది. సెమీ పట్టులోనే పైతానీ బోర్డర్ అనమాట. మీకు ఇందులో కలర్స్ చాలా వచ్చినాయి. జస్ట్ కంపారిటివ్ చూపిస్తాను మీకు.
బాగుంది కలర్ కాంబినేషన్, చాలా బాగుంది.
ఇలా ఇలా చూడండి, కలర్స్ అయితే చాలా వచ్చినాయి. మీకు జస్ట్ కొన్ని చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా సెమీ పట్టులో పైతానీ బార్డర్ అనమాట. మనకి తక్కువ రేట్లో కావాలనుకుంటే కూడా ఇలా తీసుకోవచ్చు. Only eleven hundred rupees.
Just eleven hundred రూపీస్లో ఉంది.
సెమీ పట్టులో పైతానీ బార్డర్.
డిజైన్స్ అయితే బాగున్నాయి. ఆ బార్డర్ వల్ల ఇంకా బాగా కనబడుతుంది.
బార్డర్ మెయిన్ హైలైట్ సారీకి.
అవును,
మీకు సారీ చూపిస్తున్నాను చూడండి, బార్డర్ హైలైట్. మీకు పైతానీ బార్డర్ రావటం వల్ల సిల్వర్ బార్డర్ కామన్గా వస్తూనే ఉంటాయి. మీకు ఈ రేట్లో మీకు పైతానీ బార్డర్ ఇస్తున్నాను మీకు లెవెన్ హండ్రెడ్లో, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. అది కూడా మీరు ఎన్ని తీసుకున్నా సరే, సింగిల్ సారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది మన దగ్గర,
eleven hundred free shipping.
Free shipping. మీకు ఇందులో ఏంటంటే కలర్స్ చాలా వచ్చినాయి మీకు. ఇందులో ఏంటంటే ఒక నాలుగైదు డిజైన్లు ఉంటాయి, కలర్స్ మాత్రం ఫుల్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా మనకు ఓన్లీ లెవెన్ హండ్రెడ్లో. ఇలా కాంబినేషన్స్ ఇవన్నీ కూడా మనకు ఓన్లీ లెవెన్ హండ్రెడ్, అది కూడా ఫ్రీ షిప్పింగ్. కలర్స్ డిజైన్స్ చాలా అంటే చాలా బాగుంది. ఇలా ఓన్లీ లెవెన్ హండ్రెడ్ రూపీస్, అది కూడా ఫ్రీ షిప్పింగ్.
ఇవన్నీ కూడా సెమీ పట్టులోనే పైతానీ బార్డర్ వస్తుంది. ఇవన్నీ కూడా మనం స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నాం సండే ఓన్లీ లెవెన్ హండ్రెడ్లో. అది కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మన దగ్గర. సింగిల్ సారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్. చూడండి కలర్స్ డిజైన్స్ చాలా వచ్చింది.
ఓకే
కొత్త వెరైటీ కొత్త వెరైటీ వచ్చింది చూడండి మనకి.
ఓకే
ఇప్పుడంతా రన్నింగ్ అనమాట, బాగా రన్నింగ్ ఈ డిజైన్. ఫిఫ్టీన్లో ఉంది, ఫిఫ్టీన్ థౌజండ్లో ఉంది, టెన్ థౌజండ్లో ఉన్నాయి. ఈ లైన్స్ డిజైన్ అన్నది ఇప్పుడు బాగా రన్నింగ్ ఉంది. ఇలా చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి
navy blue మెజంతా కలర్ అండి, డిఫరెంట్ ఉంది కలర్ అయితే.
కలరు.
ఇది కూడా మీడియం లెంత్ బార్డర్ లోనే వచ్చాయి.
ఇలా డిజైన్స్ అన్ని బాగా వచ్చినాయి మీకు. ఇది ఒకటి అన్ని లైన్స్లోనే డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. సారీ సారీకి డిఫరెంట్ ఉన్న లైన్స్, స్ట్రైట్ లైన్స్లో మధ్యలో వచ్చేసి చిన్న బుట్టా వచ్చింది మనకి. ఇవన్నీ కూడా సండే స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నాం ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్.
ఓకే
ఇలా మీరు ఎప్పుడు కూడా సిక్స్టీన్ ఫిఫ్టీన్లో టిష్యూలో చూపిస్తున్నారో అనుకుంటారు, అవి కూడా చూపిస్తా. ఇది ఏంటంటే కొత్తగా ఇస్తున్నాయి అనమాట. ఇలా సిల్వర్ బార్డర్ కూడా వచ్చింది వెరైటీ. ఇలా గోల్డ్ బార్డర్లో ఉన్నాయి, సిల్వర్ బార్డర్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకు ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో. ఇలా ఇందులోనే ఇంకో ఇంకో వెరైటీ కూడా వచ్చింది మనకి, టిష్యూలో కూడా ఉన్నాయి. ఇలా చూడండి, ఇవి సిక్స్టీన్ హండ్రెడ్లో. ఇవి కూడా కొత్త డిజైన్సే మీకు. ఇలా అంతే బార్డర్ వచ్చేస్తుంది ఇలా. ఇవన్నీ ఏంటంటే మనకి స్టోర్కి వస్తే ఏంటంటే అన్ని వెరైటీస్ చూసుకోవచ్చు అనమాట. కలర్స్ డిజైన్స్ అన్నీ చూసుకోవచ్చు. మనకి ఈ డిజైన్లో కూడా సిక్స్టీనే, ఆ టిష్యూలో కూడా సిక్స్టీనే. చూడండి, మనకి సింగిల్ శారీ అయినా సరే కంపల్సరీ ఫ్రీ షిప్పింగ్ అన్నది ఉన్నది. అంతేకాకుండా ఇంకా మన దగ్గర ఏంటంటే బ్రైడల్ కలెక్షన్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. అందులో స్పెషల్ కౌంటర్లో ఉంది మనకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. సండే ఓన్లీ ఫర్ సండేలో ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్లో కూడా ఉన్నాయి. చూడండి, స్టోర్కి వస్తే ఏంటంటే అన్ని వెరైటీస్ చూసుకోవచ్చు అనమాట. ఇవన్నీ ఏంటంటే మనకు ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో ఇన్ని వెరైటీస్ ఉన్నాయి అనమాట. ఇలా చూడండి, ఇవన్నీ కూడా ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్.
ఓకే ఇవి
ఇప్పటిదాకా మనం యూట్యూబ్లో చూపించిన అన్ని ఐటమ్స్ అన్నీ కూడా యూట్యూబ్ స్పెషల్ కౌంటర్లో ఉంటాయి. ఇదంతా కూడా మనకి సిల్క్ మార్క్ అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అన్నీ వస్తాయి. ఇలా చాలా అంటే చాలా వెరైటీస్ ఉంటాయి. స్పెషల్ కౌంటర్లో ఉంటాయి మనకి. ఓన్లీ సండే స్పెషల్గా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇస్తున్నాం. ఇలా చూడండి, ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ పట్టు వస్తుంది.
ప్యూర్ పట్టు bridal collection with silk mark.
ఇలా చూసుకోవచ్చు. ఇంకా హ్యాండ్లూమ్ శారీస్ అనమాట, సిల్క్ మార్క్ మీకు. ఇవన్నీ సింగిల్ సింగిల్ శారీస్ ఉంటాయి అన్నమాట. టిష్యూలో ఉంటాయి, వన్ గ్రామ్ టూ గ్రామ్, ఇందులో సెల్ఫ్ జరీస్ ఉంటాయి, సిల్వర్ పట్టు ఉంటుంది. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి స్పెషల్గా సిబిఆర్ కస్టమర్స్, మన యూట్యూబ్ కస్టమర్స్ అందరికీ కూడా సండే సండే స్పెషల్గా ఏదో ఇవ్వాలని చెప్పేసి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇస్తున్నారు ఓన్లీ సండే.
ఓకే, అంటే లాస్ట్ సండే ఇచ్చారు, ఇప్పుడు సండే మాత్రమే ఇది ఒక్కరోజే,
చూడండి, ఓన్లీ సండే. అది కూడా ఇప్పుడు మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి మాఘమాసం పెళ్ళిళ్ళ కోసం స్పెషల్గా ఇస్తున్నాం.
ఓన్లీ వన్ డే మాత్రమే అండి. ఈ శారీస్ పైన ప్యూర్ పట్టు with silk mark handloom collection అనమాట.
ఇదిగో
వీటిపైన ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఉంటుంది.
ఇవన్నీ కూడా ఏంటంటే సింగిల్ శారీస్ ఉంటాయి అన్నమాట. ఇలా చూడండి, ప్యూర్ జరీ ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ టు ఫిఫ్టీ థౌజండ్ దాకా ఉంటాయి. అది మాత్రం చెప్తాను, ఒక్కొక్కసారి ఒక్కొక్క రేంజ్లో ఉంటుంది. ఏ సారీ తీసుకున్నా సరే flat fifty percent discount only Sunday. ఇలా చూసారు, ఇలా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
డిజైన్ కూడా బాగుంది, కలర్ బాగుంది, డిజైన్.
ఇలా వెరైటీస్ అన్నీ చూసుకోవచ్చు మీరు.
అంటే అంటే ఎగ్జాంపుల్ ఒక ఫిఫ్టీ థౌజండ్ ఉంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్కి వస్తుంది, ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఉంటే ట్వెల్వ్ ఫైవ్కి వస్తుంది. అట్లా flat fifty percent discount వీటిపైన.
Flat fifty percent discount. ఇలా చూడండి,
ఈ శారీస్ రేట్స్ అయితే చెప్పట్లేదండి, ఎందుకంటే ఒక్కొక్క చీర ఒక్కొక్క
ఒక్కొక్కసారి ఒక్కో రేంజ్లో ఉంటాయి మనకి. ఇలా చూడండి, ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ కుట్టులో థర్టీ థౌజండ్ ఉంటుంది. అది ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాం.
మనకి ఇంకా ఫిఫ్టీన్ థౌజండ్.
ఇలా ట్వంటీ ఫైవ్లో ఉంటాయి. ఏదైనా సరే ఒక్కొక్కసారి ఒక్కో రేంజ్లో ఉంటాయి. మనకి ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ఫిఫ్టీ థౌజండ్ దాకా ఉన్నాయని అదే చెప్తున్నాను మీకు. ఇవన్నీ కూడా ఏంటంటే స్పెషల్ కౌంటర్లో ఉంటాయి, special discount, flat fifty percent discount. అది కూడా ఓన్లీ సండే ఒక్కరోజు మాత్రమే.
ఓకే,
చూడండి.
సో విన్నారు కదా, ఓన్లీ సండే మాత్రమే ఈ ఆఫర్ వీటికి. ఇక వీడియో అయితే చూసారు కదా, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ చాలా ఉంటాయండి. అందుకని చెప్పేసి షాప్కి విజిట్ చేయండి అని చెప్తూ ఉంటాము. డెఫినెట్గా ఒకసారి విజిట్ చేయండి. మాఘమాసం పెళ్లిళ్ళ కోసం స్పెషల్ కలెక్షన్ అయితే వచ్చేసింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.